ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గణేశ పురాణం తొమ్మిదవ భాగం, ఉపాసనాఖండం మొదటి భాగం, రాజోపదేశ కథనం. ఆ తరువాత కథను సూత మహర్షి ఇలా చెప్తున్నారు. ఓ ఋషివర్యులారా, అప్పుడు భృగు మహర్షి క్షణకాలం ధ్యానస్థితుడై ఆ సోమకాంత మహారాజు యొక్క పూర్వజన్మ కర్మ యొక్క తీవ్రతను గ్రహించి విహ్వలుడై ఆ రాజుతో ఇలా అన్నాడు. ఓ రాజా, నీ పాపం యొక్క బరువు ఎంతటిదంటే అది నేనే పరిహారోపాయం చెప్పబోనినా దాన్ని మించిపోయేలా ఉంది. అయినా అనుగ్రహం వల్ల నీ యొక్క సమస్త పాపములను నశింపచేసేటువంటి ఒక ఉపాయం చెబుతాను. నీవు వీలైనంత వెంటనే పరమ పావనమైన శ్రీ గణేశ పురాణంను విన్నట్లయితే తక్షణమే నీవి దుఃఖ సముద్రం నుంచి విముక్తుడివవుతావు. దీనికి ఏమాత్రం సందేహం లేదు అంటూ శ్రీ గణేశుని అష్టోత్తర శతనామాలతో తన కమండలవులోని జలాన్ని అభిమంత్రించి సోమకాంత మహారాజుపై చల్లాడు. శ్రీ గణేశుణ్ణి అష్టోత్తర శతనామాలతో తన కమండలంలోని జలాన్ని అభిమంత్రించి సోమకాంత మహారాజుపై చల్లాడు. అలా ఆ పుణ్యజలాలు అతని మీద పడి పడగానే ఆ రాజు ముక్కు రంధ్రాల నుంచి ఒక నల్లటి కాలమేఘం వంటి శరీరం గల పాపపురుషుడు భూమి మీద పడి వెంటనే పెరుగసాగాడు. పాపపురుష చరిత్ర. ఓ ఋషులారా, ఆ పాపపురుషుడు ఏడు తాడి చెట్లంత ఎత్తుగలిగి నల్లటి దేహకాంతితో భయంకరమైన కోరలు గల తన నోటిని వికృతంగా తెరిచి ఎర్రని ముఖంతో పెద్ద చేతులతో జడలు ధరించి భయంకర రూపుడై నోటిలో నుంచి అగ్నిజ్వాలను వెడలు కక్కుతూ ఒక్కో క్షణంలో చీము రక్తములను కక్కుతూ చూసే వాళ్లకు కళ్ళు మిరుమిట్లు గొల్పేలా గాఢాంధకారం ఆవహించిందా అన్నంత నల్లగా ఉన్న ఆ పాపపురుషుని రూపం చూసిన ఆశ్రమం పరిసరవాసులంతా భయభ్రాంతులై పారిపోయారు. దిక్కులు మారుమోగేటట్లుగా గర్జిస్తున్న ఆ వికృతుడైన రాక్షసుణ్ణి చూసి భృగు మహర్షి ఆ సోమకాంతుని సమక్షంలోనే, ఓరి నీవెవడవు, నీ పేరేమి అంటూ ప్రశ్నించాడు. అప్పుడు ఆ పాపపురుషుడు ఇలా బదులు పలికాడు. భృగువు పాపపురుష సంవాదము. ఓ ఋషివర్య, ఈ రాజు యొక్క సూక్ష్మ శరీరంలో నివసిస్తున్న పాపపురుషుణ్ణి నేను. నీవు మంత్రోదకం చల్లటం వల్ల ఈ రాజు యొక్క శరీరంలో ఉండలేక బయటకు వచ్చాను. బాగా ఆకలిగొని ఉన్నాను. నాకు తగిన ఆహారం వెంటనే చూపించండి, లేకపోతే లోకాలన్నిటినీ మింగేస్తాను. వీని శరీరం విడిచిన నాకు తగిన నివాసం కూడా చూపించు. అప్పుడు ఆ భృగు మహర్షి తన ఆశ్రమం నుండి వెలుపలికి వచ్చి ఎదుటుగా జీర్ణమై శుష్కించి ఉన్న ఒక మామిడి చెట్టును చూపించి, ఓరి, నీవు ఈ చెట్టు తొర్రలో ఉండు, రాలిన ఎండుటాకులనే ఆహారంగా తీసుకో. అలా చేయని పక్షంలో నిన్ను ఈ క్షణాన్నే భస్మం చేస్తాను, ఇది నిజం అని ఆజ్ఞాపించాడు. ఓ ఋషులారా, అప్పుడు ఋషి ఆజ్ఞ మేరకు ఆ పాపపురుషుడు ఆ శుష్కించిన మామిడి చెట్టును సమీపించి దాన్ని తాకగానే అతని స్పర్శ మాత్రం చేతనే అది కాలి బూడిదైంది. ఋషి యొక్క ఆగ్రహానికి వెలిచి అతడా భస్మంలోనే లీనమై దాగి ఉన్నాడు.
అప్పుడా భృగు మహర్షి ఆ సోమకాంత మహారాజుతో ఇలా అన్నాడు. ఓ రాజా, పురాణ శ్రవణం వలన నీకు కలిగే పుణ్యాన్ని అనుసరించి ఈ మాడి మసైన మామిడి వృక్షం తిరిగి ఎంతలో చిగురిస్తుందో అలాంటి పుణ్యాన్ని సంపాదించు. ఈ భస్మంలోనే నీ పుణ్యంతో ఈ వృక్షం పెరిగి దినదినాభివృద్ధి చెందుతుంది. తిరిగి ఈ చెట్టు మొలకెత్తగానే నీవు పాపరహితుడువు అవుతావు అని ఋషి చెప్పగా విని ఆ రాజు ఇలా ప్రశ్నించాడు. ఓ మహాత్మా భృగు మహర్షి, ఈ గణేశ పురాణం అనే గ్రంథాన్ని గురించి ఎన్నడూ కనీ విని కూడా ఉండలేదు. అటువంటి మహామహిమోపేతమైన ఈ పురాణం నాకెక్కడ లభిస్తుంది? దాన్ని నాకెవరు వ్యాఖ్యానించి చెబుతారు? దయతో సెలవివ్వండి అంటూ శ్రద్ధాలువై ప్రార్థించాడు. అప్పుడు ఆ భృగు మహర్షి ఇలా బదులిచ్చాడు. ఓ రాజా, ఈ పరమ పవిత్రమైన పురాణాన్ని పూర్వం చతురాననుడైన బ్రహ్మ వ్యాసమునీంద్రునికి చెప్పాడు. వ్యాసుల వారు నాకు చెప్పారు. దాన్ని నీకు నేను చెబుతాను. కనుక నీవు ఈ పుణ్యతీర్థంలో స్నానం చేసి ఈ రోజు నుంచి పరిసమాప్తి వరకు ఆ గణేశ పురాణాన్ని శ్రద్ధగా వింటానని సంకల్పం చేసుకోమని చెప్పాడు. అప్పుడు తరువాతి కథను సూతుల వారు ఇలా చెప్పసాగారు. ఓ మహర్షులారా, అలా భృగు మహర్షి చేత ప్రేరేపించబడిన సోమకాంత మహారాజు పరమ పవిత్రమైన ఆ భృగుతీర్థంలో స్నానం చేసి పరిపూర్ణ శ్రద్ధాభక్తులతో గణేశ పురాణం శోష్యే, ఈ రోజు మొదలు గణేశ పురాణంను వినగలను అంటూ సంకల్పం ఆచరించాడు. అలా సంకల్పం చేసి చేయగానే రాజు రోగరహితుడై తన పూర్వపు దివ్యమైన శరీరకాంతితో ప్రకాశించాడు. అలా భృగు మహర్షి యొక్క అనుగ్రహ విశేషం చేత రోగభూయిష్టమైన తన శరీరం నుండి రక్తస్రావము, క్రిములతో కూడిన గాయాలు, పుండ్లు అన్నీ పోయి దివ్య దేహం కలవాడు అయినాడు. అప్పుడు ఆ మహర్షి సంతోషంతో మందహాసం చేస్తున్న సోమకాంతుణ్ణి తన చెంతనే ఒక ఆసనంపై కూర్చుండపెట్టుకున్నాడు. అప్పుడు ఆ రాజు స్వస్థచిత్తుడై ఇలా అన్నాడు. ఓ ఋషి సత్తమా, తమ యొక్క దివ్యమైన అనుగ్రహ ప్రభావం చేత నా శరీరంలోని బాధలన్నీ కూడా శ్రోష్యే అని సంకల్పం చేసిన వెంటనే నశించినాయి. కనుక తాము దయతో ఇక ఆ గణేశ పురాణంను నాకు వినిపించి ధన్యుణ్ణి చేయండి. ఆ మాటలకు భృగు మహర్షి ఇలా బదులు చెప్పాడు. ఓ రాజా, అత్యంత పావనమైన పవిత్రమైన అట్టి గణేశ పురాణంను నీకు వినిపిస్తాను. శ్రద్ధాలువై ఏకాగ్రచిత్తంతో విని తరించు. దీన్ని వినటం అన్నది అంత తేలిగ్గా సంభవించే విషయం కాదు. అనేక జన్మలలో సముపార్జించుకున్న పుణ్యరాశి వల్లనే జరుగుతుంది. ఈ మహత్తరమైన పురాణాన్ని వినటం చేత మానవుడికి తాను గత ఏడు జన్మలుగా ఆర్జించుకున్న మహాపాపములన్నీ కూడా ఆ గజాననుని అనుగ్రహ విశేషం చేత సమూలంగా నశిస్తాయి. సూర్యోదయం అవగానే రాత్రి తాలూకు చీకటి తెరలు తొలగిపోయినట్లుగా ఆ గజాననుని అనుగ్రహ కిరణాలు ప్రసరించగానే జీవుల పాపాల చీకట్లు ఇట్టే తొలగిపోతాయి.
ఇక ఈ గజాననుడు ఎట్టివాడంటే నాశనం లేనటువంటి వాడు, విభజించబడని వాడు, గుణములకు అతీతుడు, నిరాకారుడు, వాక్కుల చేత మనస్సు చేత అందుకోలేనటువంటి వాడు, ఇటువంటి వాడని నిర్దేశించడానికి శక్యం కానివాడు, ఆనందమే స్వరూపమైనటువంటి వాడు అయినటువంటి ఈతని స్వరూపాన్ని బ్రహ్మ, ఈశ్వరుడు మొదలైన దేవతలు సైతం తెలుసుకొనలేరు. అంతెందుకు, వేయి నాలుకలు గల ఆదిశేషునికి ఈ మహామహిమోపేతుని మహిమలు వర్ణించడం అసాధ్యమంటే ఇక మామూలు వారి సంగతి వేరే చెప్పేదేముంది? అటువంటి ఈ గణేశుని పుణ్యచరిత్రను పూర్వం వ్యాస భగవానుని ముఖకమలం నుంచి మృదువుగా నేను గోలాను. తన యజ్ఞం రుద్రుని అనుచరుడైన వీరభద్రుని చేత విధ్వంసమైనప్పుడు వికల మనస్కుడైన దక్ష ప్రజాపతి ముద్గల మహర్షి వద్ద విన్నాడు. అటువంటి మహామహిమాన్వితమైన గణేశ పురాణం నంతటినీ నీకు వినిపిస్తాను. అయితే ఇది వినటానికి శ్రోతలకు ఒక అర్హత ఉండాలి. అదేమిటంటే సర్వసిద్ధులను ప్రసాదించి విఘ్నాంధకారాన్ని పారద్రోలే అగజాననుడి యందు దృఢమైన భక్తిభావం ఉండాలి. ఈ పురాణాన్ని తన అష్టాదశ ఉప పురాణాలలో ప్రధానమైనదిగా చెప్పవచ్చు. కలియుగంలోని ఆచారరహితులు, అధ్యయన శూన్యులు అయిన వర్ణాశ్రమ ధర్మాలను సరిగ్గా అనుష్ఠించని వారికై ధర్మరక్షణకై అష్టాదశ పురాణాలు, పద్దెనిమిది ఉప పురాణాలను కృష్ణ ద్వైపాయనుడైన వ్యాస మహర్షి విరచించారు. ఈ యొక్క ఉపపురాణం గణేశుని యొక్క స్వరూపాన్ని, ఆయన అనుగ్రహ విశేషాన్ని, లీలలను తెలిపేది. కనుక నీవు దీన్ని అచంచలమైన మనస్సుతో విని నీ మనోభీష్టాన్ని, ఆయురారోగ్యాలను ఆ గజాననుని కరుణా విశేషంతో పొందుము అన్నాడు భృగు మహర్షి. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని రాజోపదేశ కథనం అనే అధ్యాయం సంపూర్ణం.